హాయ్ హోమ్ లేడీస్, నమస్తే అండి. నేను మీ Jabeen. Welcome back to my channel Jabeen's Home Kitchen. Friends, ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి తొక్కు పచ్చడి అండోయ్. అదే పల్లీలేసి చింత తొక్కు పచ్చడి అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా పుల్లగాను కారంగాను ఉంటుంది. తప్పకుండా ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీరు స్కిప్ చేయొద్దండి, ఓకేనా? ఇక్కడ చూస్తున్నారా, నేనైతే 3 ఐటమ్స్ అయితే పెట్టేసుకున్నాను. తొక్కు, అలాగే పల్లీలు, పచ్చిమిరపకాయలు. ఈ తొక్కు చూస్తున్నారా, నేనైతే 1 ఇయర్ తొక్కండి అది. మేము ఆల్రెడీ దాంట్లో పసుపు ఉప్పు వేసి దంచి పెట్టుకున్నామండి చింతకాయల్లో. అది మేము 1 ఇయర్ ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకుంటాము చేసేసుకొని. సో మీ దగ్గర కూడా అలాగే ఉంటుందనే అనుకుంటాను. సో నేను తర్వాత 2 టమాటాస్ అయితే పక్కన పెట్టేసుకున్నాను, ఎక్కువ అవసరం లేదు. నెక్స్ట్ ప్రాసెస్లో వచ్చేసి స్టవ్ మీద వచ్చేసి ప్యాన్ పెట్టేసుకొని హాఫ్ కప్ దాకా పల్లీలు అయితే వేసేసుకొని బాగా డ్రై రోస్ట్ అయితే చేసేసుకుంటున్నాను. ఇవి మనం కాస్త రోస్ట్ చేసేసుకొని తీసేసుకుందాం పక్కకి. ఈ చింతతొక్కు పచ్చడి మనం 2 టైప్స్ చేసుకోవచ్చండి. ఒకటి వచ్చేసి పల్లీలేసి చేసుకోవచ్చు, ఇంకొకటి వచ్చేసి ఓన్లీ పచ్చిమిరపకాయలు, చింతతొక్కు, ఉప్పు వేసి తిప్పేసుకోండి, కొత్తిమీర వేసుకోండి కొద్దిగా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో నేనైతే ఇప్పుడు పల్లీలు వేసి చూపిస్తున్నానండి. మనం కాస్త ఎక్కువ పచ్చడి చేసుకోవాలి అన్నప్పుడు ఈ పల్లీలు వేసి చేసుకోండి, చాలా బాగుంటుంది. సో చూస్తున్నారా, ఇప్పుడు నేను పచ్చిమిరపకాయలు అయితే వేయించుకుంటున్నాను. ఇందులో కాస్త ఆయిల్ అయితే వేసుకుంటానండి. కాస్త ఆయిల్ వేసి అటు ఇటు తిప్పేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందాక నేను రెండే రెండు టమాటాలు చూపించాను కదా, ఆ 2 టమాటాలు కూడా సన్నగా కట్ చేసి ఇందులో వేసుకుంటానండి. ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటారా చింత తొక్కులో మనకు ఆల్రెడీ పులుపు ఎక్కువ ఉంటుంది. అందులో కాస్త మనం ఆల్రెడీ ఉప్పు కూడా వేసి మనం మెదుపుకుంటాం కదా, ఉప్పు కూడా ఎక్కువ అవసరం లేదు, చూసి వేసుకోండి. ఇప్పుడు మనం ఈ పచ్చిమిరపకాయలు టమాటాలు కాస్త మెత్తబడేంత వరకు మూసేసుకుందాము. మూసి చూసారా, కాస్త మెత్తబడ్డాయి కదా. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్దామండి. నేను చెప్పాను కదా, ఓన్లీ మీరు పచ్చిమిర్చి, కొత్తిమీర, ఈ టమాటా వేసుకొని తిప్పుకున్న భలే ఉంటుందండి. జొన్న రొట్టెలో అలా పెట్టుకొని తిన్నారంటే ఏ కర్రీ అవసరం లేదండి, అంత బాగుంటుంది. సో తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు చూస్తున్నారా, ఇక్కడ నేను వచ్చేసి ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసేసుకున్నాను. ఇందాక నేను పల్లీలు వేయించుకున్నాను కదా, పొట్టు మొత్తం తీసేసి పల్లీలు వేసేసుకున్నాను. ఇందులోనే ఒక 6-7 వెల్లుల్లి అయితే వేసేసుకోండి. అలాగే కాస్త అంటే కాస్త కల్లుప్పు వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దండి. ఉప్పు ఆల్రెడీ నేను చెప్పాను కదా ఇందాక చింత తొక్కులో ఉప్పు ఉంటుందని. సో చూసే వేసుకోండి, ఏమైనా తక్కువ పడితే మళ్ళీ వేసుకోవచ్చు, చూసి ఎక్కువ అయితే తినలేము. నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఫస్ట్ అయితే పల్లీలు అయితే పౌడర్గా కొట్టేసుకోండి. తర్వాత వచ్చేసి ఇందాక మనం వేయించుకున్నాం కదా టమాటాలు, పచ్చిమిర్చి, ఇవన్నీ వేసేసుకొని మళ్ళీ ఇంకో తర్వాత వచ్చేసి ఇందాక తొక్కు కూడా ఉంది కదా పక్కన పెట్టాను కదా, ఇది వచ్చేసి చింత తొక్కు అండి. నేను ఆల్రెడీ పసుపు ఉప్పు వేసి దంచి పెట్టుకున్నది. సో ఈ విధంగా అది కూడా వేసేసేయండి. వేసి కాస్త వాటర్ వేసేసుకొని కోర్స్గాను దంచుకోండి, లేకపోతే మీరు కావాలంటే కాస్త మెత్తగాను తిప్పేసుకోండి. చాలామంది గట్టిగా ఉండాలని తిప్పేసుకుంటారు కదా, నేనైతే ఈ విధంగా అయితే చేసేసుకున్నాను. సో చూసారా, మనకి చాలా తొందరగా పల్లీలేసి చింతతొక్కు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి.
మనం ఎప్పుడైనా సరే కర్రీస్ చేసుకుంటాం కదా, ఒక్కొక్కసారి మన దగ్గర వెజిటేబుల్స్ ఉండవు, ఇంట్లో ఏవి లేకున్నప్పుడు కూడా ఈ విధంగా చేసుకోండి. మనకు ఒకవేళ జ్వరం వచ్చినా సరే, నోటికి ఏం తినబుద్ధి కావడం లేదు, మన నోరు చప్పగుందంటే ఇది ఒక్కసారి చేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.